ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఆరు నెలలు పూర్తి అయిపోయి ఏడో నెలలో కూడా వచ్చేసామండి. ఎలా ఉంది సార్ ఈ పరిపాలన?
సామాన్యమైనటువంటి పేదవాడు బతకటం కష్టంగా ఉంది. ఎందుకు అని అంటే పనులు లేవు. ఫస్ట్ పనులు లేకపోవటం ఒక భాగం అయితే, దానికి తోడు ధరలు విపరీతంగా, కూరగాయలు, ఉల్లిపాయలు, నిత్యావసర వస్తువులు విపరీతంగా ధరలు పెరిగినాయి. ఆయన అధికారంలోకి వచ్చే ముందు ఆయన ఒక విషయం చెప్పాడు, ధరల్ని పెరగకుండా నియంత్రిస్తాను, కంట్రోల్లో ఉంచుతానని చెప్పాడు. కానీ అది చేయకపోగా పనులు లేకుండా అతను చేసే చర్యల వల్ల పనులు తగ్గిపోతున్నాయి. వాళ్ళ ఇసుక కారణం ఒకటే అవ్వచ్చు, కానీ ఒక్క ఇసుక వల్ల నలభై ఎనిమిది రంగాల్లో ఇవాళ పనులు లేవు. ఆటోలు కానీ, చిన్న వ్యాపారస్తులు కానీ, పెద్ద వ్యాపారస్తులు కానీ, రోజువారీ పని చేసుకునే టాపీ పనిలోనే, సున్న పనిలోనే ముప్పై ఆరు రకాల పనులు ఉన్నాయి. పెయింటింగ్ కానీ, సిమెంట్ పని కానీ, లేకపోతే ఇతరత్ర పనులు కానీ ముప్పై ఆరు రకాల పనులు. ఈ ముప్పై ఆరు రకాల పనులు చేసే వాళ్ళకి జీవనం కోల్పోతున్నారు. ఇవాళ కూలి చేసుకునే వాళ్ళకి ఏదో పదివేలు ఇస్తానంటున్నాడు. రోజు ఆరేడు వందలు సంపాదించుకునే కూలివాడు, లేకపోతే మేస్త్రి, టాపీ పట్టుకొని పనిచేసే మేస్త్రి ఒక నా ఎనిమిది వందలు ఏడు వందలు సంపాదించుకునేవాడికి నెల మొత్తం మీద పది రోజులు పని ఉంటే ఇల్లు గడుస్తుందా? భార్య పిల్లల్ని పోషించటం, అద్దెలు కట్టుకోవటం సాధ్యమవుతుందా? కాబట్టి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సామాన్యమైన పేదవాళ్ళకి జీవనోపాధికి చాలా ఇబ్బందికరంగా ఉంది, బతకటం కష్టంగా ఉంది. అది గమనించి ఆయన మార్చుకొని పేదవాడే అసలు ఆయనకు ఓట్లేసింది. అత్యధిక మంది పేదవాళ్ళు, నూటికి ఎనభై మందిగా ఉన్న పేదవాళ్ళు ఓట్లేస్తేనే ఆయనకు అధికారం వచ్చింది. ఆ విషయాన్ని ఆలోచించి పేదవాడికి ఇబ్బంది లేకుండా నేను చేస్తాను అని చెప్పాడు. చెప్పింది నిలబెట్టుకుంటే పేదవాడికి నోటికి అన్నం వెళుతుంది, ఐదేళ్లు నిండుతాయి తప్ప లేకపోతే కష్టమవుతుంది అనేది మా అభిప్రాయం.
సార్ ఇప్పుడు డిసెంబర్ మధ్యలోకి వచ్చాము, అయినా కూడా ఇసుక సమస్యలు ఇంకా తీరలేదండి.
ఇసుక సమస్య పరిష్కారం చేయటానికి కావాల్సిన దారులు ఉన్నాయి, కానీ పట్టించుకోవట్లేదు. ఎందుకని పట్టించుకోవట్లేదు? కారణం ఏంటంటే మధ్యలో దళారులకి వాళ్ళ మాట ఈయన వింటున్నాడు. ఆ దళారుల వల్లే ఇసుక పరిష్కారం కాకుండా ఉంది. ఇప్పుడు కొద్దిగా వదిలాడు కాబట్టి కొద్దిగా పనులు రూపాయలు పావలా పనులు దొరుకున్నాయి, ముప్పావలా పనులు దొరకట్లా. అది
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఆన్లైన్ సిస్టమ్ పెట్టడం, మధ్యలో వేరే వాళ్ళే బుక్ చేసుకోవడం వల్ల ఇసుక ఇంకా సరిగ్గా దొరకట్లేదు అంటారు, అంతేనా?
ఆన్లైన్ సిస్టంలో ఎంతమంది బుక్ చేస్తారు? ఇప్పుడు ఇక్కడ పని చేస్తున్నారు, ఇది చిన్నోడు మామూలోడు, ఇది ఆన్లైన్లో బుక్ చేసుకొని ఇసుక తెప్పించుకొని ఇదంతా చేయగలడా? సాధ్యమవుద్దా? ఎక్కువ శాతం ఇట్లాంటి ప్రాంతాల్లో తక్కువ వాళ్ళే ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేయించుకుంటారు. కానీ వాళ్ళు ఆన్లైన్లోకి వెళ్ళి బుక్ చేసి ఇసుక తెచ్చుకోవటం అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి ఇసుకని ఫ్రీగా వదిలితే అన్ని రకాలైనటువంటి వాడు, సామాన్యమైన వాడు, ఒక మాదిరైన వాడు కూడా తన పనులు చేయించుకోవడానికి ముందుకు వస్తాడు. వస్తే పనులు దొరుకుతాయి.
ఇప్పుడు కూరగాయల ధరలు కానీ ఉల్లిపాయల ధరలు కానీ ఇవన్నీ బాగా పెరిగిపోతున్నాయి, దీనిపైన మీరు ఏమంటారండి?
కూరగాయ ధరలు, ఉల్లిపాయ ధరలు, ఉల్లిపాయ ధర పెరగకుండా కంట్రోల్ చేయటానికి కావాల్సిన మార్గం ఉంది. ఇప్పటి వరకు లేదు, కానీ ఇప్పుడు ఎందుకు వచ్చింది? రెండు వందల రూపాయలు ఉల్లిపాయలు అమ్ముతున్నాయంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడూ లేవు అంత రేటు ఉల్లిపాయలు. రెండు వందలు లేదు. ఒకప్పుడు ఉల్లిపాయ ధర పెంచడం వల్లే ప్రభుత్వాలు పడిపోయినాయి ప్రభుత్వాలు పడిపోయినాయి కానీ అప్పుడు వంద రూపాయలు, ఇప్పుడు రెండు వందల రూపాయలు పెరిగింది. రెండు వందల రూపాయలు కూ ఉల్లిపాయ పెరగటం వల్ల కూరగాయలు కూడా విపరీతంగా ధరలు పెరిగిపోయినాయి. సామాన్యమైన వాడు ఏం కొంటాడు? ఇప్పుడు చిన్న చిన్నగా బడ్డీ కొట్ల వాళ్ళు కూరగాయలు తెచ్చి అమ్ముతారు, ఆ చుట్టుపక్కల పేదవాళ్ళకి పనికొస్తాయి. ఎప్పుడైతే ధరలు పెరిగి వాళ్ళు తేవటం మానేశారు. వాడు వచ్చి మార్కెట్లో లేకపోతే రైతు బజార్లో కొనుక్కొని వెళ్ళి కూర వండుకోవాలంటే సాధ్యమవుతుందా? ఈ రకమైన ఇబ్బందులు కూడా కూరగాయల ధరలు పెరగటం వల్ల పేదవాడికి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ పేదవాడికి ఇబ్బందులు కలగటం కారణం జగన్మోహన్ రెడ్డి.
సో అంటే ఒక పక్కేమో పనులు లేవు, ఇంకో పక్కేమో నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోతున్నాయి. దీనివల్ల పేద ప్రజలే బాగా ఇబ్బంది పడుతున్నారు ఓట్లు వేసిన వాళ్ళు అంటారు, అంతేనండి?
పేదవాళ్ళు ప్లస్ మధ్యతరగతి వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అయ్యింది. మధ్యతరగతి వాళ్ళంటే అంతా ఉద్యోగస్తులు లేరు. ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు ఎవరు? మధ్యతరగతి వాళ్ళే. లేదు ఒక మాదిరిగా పనులు చేసుకునే వాళ్ళు ఎవరు? మధ్యతరగతి వాళ్ళే. ఉద్యోగస్తులు ఒక్కళ్ళే మధ్యతరగతి కాదు, మిగతా వాళ్ళు కూడా మధ్యతరగతి సెక్షన్ ఉంది. కాబట్టి పేదవాళ్ళతో పాటు మధ్యతరగతి వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, బాధలు పడుతున్నారు. వీటి పరిష్కార మార్గం జగన్మోహన్ రెడ్డి చూపించాలి.
Thank you అండి.